కత్తులు తల్వార్లతో రీల్స్ చేసే యువకుడికి రాజన్న సిరిసిల్ల పోలీసులు షాక్ ఇచ్చారు. తల్వార్ కత్తులతో విన్యాసాలు చేస్తూ సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశారు. సిరిసిల్ల పట్టణంలోని సంజీవయ్య నగర్కు చెందిన తోటిచెర్ల సాయివర్ధన్ అనే యువకుడు కత్తులు తల్వార్లతో రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి వీడియోలు చేసి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో అప్లోడ్ చేశాడు. సాయివర్ధన్ పై ఆయుధాల చట్టం కింద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు సిరిసిల్ల పోలీసులు. సాయివర్ధన్ నుంచి పెద్ద కత్తి, బైక్ స్వాధీనం చేసుకున్నారు. ఇకపై ఇలాంటి వీడియోలు చేస్తే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరిస్తున్నారు.